నమస్తే, welcome to Prajanadi. Present అయితే స్థానిక సంస్థల పోరుకు రంగం అయితే సిద్ధమవుతుంది. ఇక మొత్తానికి జనవరి ఎండింగ్ లో అదేవిధంగా ఫిబ్రవరిలో ఎన్నికలు జరిగే ఆ ఆలోచనలు అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. మనం కూడా సోషల్ మీడియాలో అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనైతే చూస్తున్నాం. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలంటే చాలు చాలా మందికి ఒక ఉత్తేజం, అదేవిధంగా ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటామనే ఒక సభ అభిప్రాయంతో అయితే చాలా మంది ప్రజలైతే ఉంటారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా ముఖ్యమంత్రులు కన్నా మన గ్రామ సమస్యలు తెలుసుకునేది, వాటిని పరిష్కరించేది ఒక గ్రామానికి అధిపతి అయినటువంటి సర్పంచ్ మాత్రమే. సో స్థానిక సంస్థల ఎన్నికలు అంటే చాలు చాలా మందిగా చూస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు అని కూడా ఇప్పటికీ చూస్తున్నాం. ఎందుకంటే సర్పంచ్ల పదవి కాలం అయిపోయి దాదాపుగా ఐదు నుంచి ఆరు నెలలు కావస్తుంది. అప్పటి నుంచి కూడా గ్రామాలు అయితే గ్రామాలను పట్టించుకున్న నాదుడే అయితే కరువయ్యారు. ఎందుకంటే ఆ స్థానిక సంస్థలకు సంబంధించి అంతకుముందు ఉన్నటువంటి సర్పంచులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బిల్లులు కూడా ఇప్పటికీ రాని పరిస్థితి అయితే ఉంది. సో చాలా మంది సర్పంచులు ప్రభుత్వానికి, అంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి నివేదికలు అందించిన ఆ యొక్క బిల్లులను కూడా ఆ సబ్మిట్ చేసినా కూడా ఇప్పటికీ కూడా వారికి బిల్లులు రాని పరిస్థితి అయితే మనకు కనబడింది. సర్పంచులు అంటేనే గ్రామాల అభివృద్ధికి ఒక దిక్సూచిలాగా ఉండే సర్పంచులకు ఇంకా బిల్లులు రాకపోవడం నిజంగా శోచనీయం అని కూడా చెప్పుకోవచ్చు. మళ్ళీ ఈ యొక్క సర్పంచుల ఎన్నికలు వస్తే చాలు వారి యొక్క కొంచెం ఖర్చులకు కూడా లేని పరిస్థితి అయితే చాలా మందికి అయితే ఉంది. సో కొంతమంది ఆశావాహులు యువత యువత అంతా కూడా సర్పంచులకు పోటీ చేయాలని కూడా చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకంటే గ్రామాల అభివృద్ధి దిశగానే అభివృద్ధి చేయాలని, పేద ప్రజలకు అండగా ఉండాలని కూడా చాలా మంది యువకులు ముందుకు వస్తున్న తరుణంలోనైతే వారికి ఇది ఒక మంచి బహుమానంగానైతే ఆ ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. ఎందుకంటే జనవరి ఎండింగ్ అదే అదేవిధంగా ఫిబ్రవరి స్టార్టింగ్ లో వచ్చే ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కూడా సర్పంచులకు సంబంధించి మనము వారిని ఎవరినైతే ఎన్నుకుంటామో వారు మంచిగా పనికొస్తారా లేరా, పని చేస్తాడా, మనల్ని మాట్లాడితే టైం ఇస్తాడా అనే విషయాలను కూడా ప్రజానీకం అయితే ఆలోచించాలి. ఎందుకంటే ఎమ్మెల్యేకు ఫోన్ చేసినా ఎత్తుతాడో ఎత్తుడో తెలియదు. ఎంపీకి మనం ఫోన్ చేస్తామంటే చేయం, ఎందుకంటే పార్లమెంటు పరిధిలో ఉంటాయి, అతనికి నాలుగు ఐదు ఆరు ఏడు జిల్లాలు ఉంటాయి. సో మనకు మన కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎవరు చెప్పుకుంటాం, సర్పంచ్గా చెప్పుకుంటాం. ఎందుకంటే మనం స్థానిక సంస్థల ద్వారా ఆ యొక్క సర్పంచ్ను మనము ఓట్లు వేసి గెలిపించుకుంటాం. సో కొంతమంది ఊర్లలో ఏం జరుగుతుందంటే యునానిమస్ అంటే ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు. ఎన్నుకున్న తరుణంలో ఎందుకు ఎన్నుకుంటామంటే అతను అన్ని విధాల ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ఇతని వల్ల గ్రామానికి ఒక లబ్ధి చేకూరుతుంది, చాలా మంది ప్రజలు బాగుపడతారనే ఉద్దేశంతో ఏకగ్రీవంగానైతే తీర్మానం చేస్తాము. అంతకుముందున్న ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఏకగ్రీవంగా ఎన్నుకున్న వాటికి దాదాపుగా పది లక్షల వరకు అయితే గ్రామ పంచాయతీలకు ఒక రివార్డును అయితే ప్రకటించింది. అంటే ఫండ్ కానీ దాన్ని ఎట్లా అయినా మీరు తీసుకోండి, కానీ పది లక్షల వరకు అయితే కొన్ని గ్రామాలకు అయితే వచ్చాయి, అన్ని గ్రామాలకు వచ్చాయో తెలియదు. కానీ ఆ యొక్క గ్రామాలు అయితే ఎంతో కొంతగానైతే అభివృద్ధి చెందాయి. ఇటు పల్లె ప్రకృతి వనాలని, శ్మశాన వాటికలని, ఇలా అన్ని రకాలుగా చూసుకుంటూ గ్రామాల అభివృద్ధిలోనైతే కీలకంగా పోషించే వ్యక్తి సర్పంచ్. సో మనము మందుకో బీరుకో దేనికోనైతే డబ్బులను చూసుకొనైతే ఓట్లు వేయకండి. ఎందుకంటే సర్పంచ్ అయినటోడు మనం కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునేటువంటి వాడు కాబట్టి అతని దగ్గర డబ్బులు తీసుకుంటే కూడా మీరు మళ్ళా మీకు ఏదైనా సమస్య వచ్చినా ఏదైనా ఆపద వచ్చినా కూడా అడగలేని పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే మనం డబ్బులు తీసుకుంటే అతని దగ్గర మనం నోరు కూడా మెదపని పరిస్థితి అయితే ఉంటుంది. సో మనం ప్రజలంతా మేము ఎందుకు ఈ వీడియో చేస్తున్నామంటే మీకు ఒక అవగాహన కల్పించాలి, ఒక అవ- అవగాహన అనేది ఉండాలి. ఎందుకంటే సర్పంచ్ అనే స్థాయి ఉన్న వ్యక్తి మన గ్రామానికి ఒక దిక్సూచి. కావున మనం కూడా మంచి ఆలోచనతోటి మంచి నాయకుని ఎన్నుకుంటే మన గ్రామాలతో పాటు మన మండలం కూడా, అంటే మనం ఒక ఒక్కటే గ్రామం కాదు, పలువురు రకాలు అంటే దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు ఒక కాడ ఇరవై ఆరు గ్రామాలు ఉంటాయి. సో అవన్నీ మండలాలుగా మండలాలుగా నైతే ఉంటాయి. సో మండలాలను అదేవిధంగా జిల్లాను నియోజకవర్గంగా అభివృద్ధి పొందాలంటే, అభివృద్ధి చేయాలంటే ముందుగా సర్పంచుల యొక్క పాత్రనైతే కీలకం. దీన్ని గ్రహించి రానున్న ఎన్నికల్లో, రానున్న స్థానిక ఎం- సంస్థల ఎన్నికల్లోనైతే మీరు ఎవరికో ఎమ్మెల్యేకో భయపడో కాదు, మీకు నచ్చినటువంటి వ్యక్తి మీ గ్రామంలో నిలుచున్నట్లయితే తప్పకుండా ఆ యొక్క వ్యక్తికే పట్టం కట్టండి. మీ యొక్క అభివృద్ధిని అయితే మీ కళ్ళారనైతే చూసుకోవాలని కూడా మా praja nadi news తరపున అయితే కోరుకుంటున్నాం. Thank you so much.